పప్పా, ఒక మనిషితో అసలు ఎలా ఉండాలి?
నేను ఆచరించే విధానం పుస్తకాలకు సంబంధించింది కాదు, కొందరు చెప్పారేమో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఎవరు చెప్పినా చెప్పకున్నా మనకంటూ ఒక బుర్ర ఉంటే కనుక మనం కూడా కొన్ని అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
అన్నీ ఎవరో చెప్తేనే తెలుసుకోవాలనుకోవడం కూడా పొరపాటు. ఎలా ఉండాలంటే, ఎప్పుడైనా అద్దం చూసుకున్నావా?
చూసుకున్నా.
ఏం జరుగుతుంది అద్దం దగ్గరికి వెళ్తే?
మనకు మనం కనిపిస్తాం.
కదా, అద్దం నుంచి దూరం జరుగుతుంటే
హ్మ్. దూరం జరుగుతుంటే దూరం కనిపిస్తాం.
అద్దం నుంచి పక్కకు జరిగితే
కనిపించము.
సో అద్దం దగ్గరికి వెళితే నీవు అద్దంలో కనిపిస్తావు, అద్దం నుంచి దూరం జరిగితే అద్దం నిన్ను మర్చిపోతుంది, నువ్వు అద్దాన్ని మర్చిపోతావు.
హ్మ్. అవును.
ఎగ్జాక్ట్లీ ఇది చేస్తే చాలు.
హ్మ్. ఓకే.
ఒక మనిషి దగ్గరకు వచ్చినప్పుడు ఆ మనిషి నీ ప్రతిబింబం అనుకో, అతనితో కొట్లాడతావా, మాట్లాడతావా, అరుస్తావా, మంచిగా ఉంటావా, ఫ్రెండ్షిప్ చేస్తావా, you do whatever you. కానీ ఒక మూడు అడుగులు పక్కకు జరిగితే
హ్మ్.
అతన్ని మర్చిపో, నీ పనిలో నీ పడు. ఎందుకు మర్చిపోడు తెలుసా మనిషి? ఇప్పుడు ఒక చిన్న గొడవ అయింది, నా అబ్జర్వేషన్ ఇది చిన్నప్పటి నుంచి.
హ్మ్.
ఎందుకు మర్చిపోడంటే వాడేదో మాట అన్నాడు,
హ్మ్.
రోజంతా ఆలోచిస్తూ ఉంటాడు కదా.
హ్మ్.
ఎందుకు మర్చిపోడంటే వీడికి ఏ పని లేదు బేసికల్లీ,
ఆ! ఆ!
వాడికి ఏ పని లేదు బేసికల్లీ, అందుకనే మర్చిపోడు.
హ్మ్.
నువ్వు తినకూడదు ఇప్పుడు, తింటే కరుం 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 అని కరుకు
<laughs> ఓ
అదే అంటే జనాలు అనుకుంటారు, ఎందుకంటే నీ దగ్గర మైక్ ఉంది కదా. సో ఇది నా అబ్జర్వేషన్.
హ్మ్. ఓకే.
ఎవరికైతే వాళ్ళ జీవితం ఏంటో వాళ్ళకి తెలిసిందో, వాళ్ళ పని ఏంటో వాళ్ళకి తెలిసిందో, అట్లాంటి వాడు నేను చెప్పింది చేస్తాడు. మొన్న గరికపాటి నరసింహరావు గారు ఒక మాట చెప్పారు, నేను స్టేజ్ ఎక్కుతాను, మాట్లాడతాను, రకరకాల విషయాలు చెప్తాను, రకరకాల సూచనలు ఇస్తాను, ఎవరన్నా నా మీద ఆరోపణ చేస్తే దానికి జవాబిస్తాను, కానీ ఒక్కసారి స్టేజ్ దిగగానే ఓం నమః శివాయ అంటే స్టేజ్ దిగగానే ఆ స్టేజ్ కానీ, ఆ స్టేజ్ ఎదురు కూర్చున్న శ్రోతలు కానీ, అతను చెప్పిన విషయం కానీ అంతా మర్చిపోయి ఒక ఎంటీ పేపర్ లాగా, ట్యాబులర్ రసాలాగా ఇంటికి వెళ్ళిపోవాలి.
హ్మ్.
Always keep the mind clean and empty. ఒక వ్యక్తి దగ్గరకు వచ్చినప్పుడు అతని ప్రతిబింబం నీలో పడని, ప్రతిబింబముగానే పడని, మరకగా కాదు. ఆ తర్వాత అతను నీ నుంచి దూరం వెళ్ళగానే, లేదా నువ్వు అతని నుంచి దూరం వెళ్ళగానే అతన్ని మర్చిపోయి నీ పనిలో పడు. ఈ ప్రకృతి అంతా మనకు ఒక పాఠం చెప్తుంది. చూడు, దావుని చూ ఊరికి అట్లా కూర్చొని ఉంది. That real meditation అది zazen. The true meditation is that doing nothing.
హ్మ్.
హ్మ్.
Sitting quietly and doing nothing is the ultimate art of meditation. Sitting quietly and doing something is not meditation, it is practicing meditation.
హ్మ్.
మనిషి అట్లా కూర్చోవడం మర్చిపోయాడు. మనిషి అట్లా కూర్చోవాలంటే ఎదురుగా ఫోన్ అన్న ఉండాలి, ఎదురుగా మనిషి అన్న ఉండాలి, ఎదురుగా తిండని ఉండాలి, ఎదురుగా టీవీ అని ఉండాలి. అసలు ఊరికే కూర్చోవడం అనేది మర్చిపోయాడు మనిషి. అసలు ఊరికే ఎందుకు కూర్చోవద్దు అంటే సమయం వేస్ట్ అవుతుంది.
హ్మ్.
సమయం వేస్ట్ అయితే time is money. Time is money అంటే నువ్వు పూర్ అవుతావు, పూరే టీవీ చూస్తావు త్రీ అవర్స్, అప్పుడు టైం is money అనిపించదు నీకు.
హ్మ్. అవును.
మనీ స్పెండ్ చేసి మరి you waste time. కానీ దానికి ఒక జస్టిఫికేషన్ ఉంది. నాకు నచ్చిన హీరో cinema చూసిన, సంక్రాంతికి ఒక్క cinema చూసినా చాలా దిల్ ఖుషి అయిపోతుంది. అరే బాబు అది just business, so okay three hours, but అది టైం is, అప్పుడు టైం ఎందుకు వేస్ట్ కాదు, because you like it. అంటే ఒకటి పత్తాలాట ఇష్టం, he likes it. కానీ నువ్వు అంటావు పత్తాలాడొద్దు, టైం వేస్ట్. అరే వాడిష్టం వాడిది, నీ ఇష్టం నీది, I'm not supporting it చెప్తున్నా. సో చిన్న అబ్జర్వేషన్ ఇది, ఇందులో పెద్ద వ్యాఖ్య చేయడానికి కూడా ఏం లేదు. అదేంటి, నీ మనసులో ఎవరిని ఉంచుకోకు. నేను చెప్తున్నా, నా ఎదురుగా నా బిడ్డ ఉంది, నా ఎదురుగుంది, ప్రస్తుతం నా మనసులో ప్రతిబింబమై ఉన్నది. తను దూరం జరిగితే నేను దూరం జరిగినా ఆ ప్రతిబింబం పడిపోయి నా మనస్సు ఖాళీ అయిపోయి అప్పుడు నేను చేయవలసిన పని ఏదో ఉంటుంది, లేకపోతే ఉత్త శూన్యాకాశం ఉంటుంది. ప్రకృతిలో ఆ ఆవు గారు ఎంతనో ఆ బర్రె గారు ఎంతనో మనం అంతే. There is no difference. అది తింటుంది, నువ్వు తింటున్నావు, అది నడుస్తుంది, నువ్వు నడుస్తున్నావు, అది షిట్టుకుపోతుంది, నువ్వు షిట్టుకుపోతున్నావు. ప్రపంచంలో అవి కొన్ని చేయట్లేదు. ప్రపంచకంగా మన పని దాంతో చేయించుకుంటున్నాం పాపం, దానికి ఏ ఫలితం ఇవ్వకుండా. వాడికి తెలియదు కదా పాపం, అందుకని ఎక్స్ప్లాయిట్ చేస్తాడు మనిషి, కొడతాడు. సో అందుకని ఈ చిన్న విషయం ఇంతకు మించి ఏం లేదు. నీకేమర్థమని చెప్పు.
అంటే ఉన్నంత వరకే వాళ్ళతో ఉండాలి. త ఆ మరుక్షణం మర్చిపోవాలి.
అంటే రెండు, ప్రతిబింబముగా ఉంచుకోవడము, మరకగా ఉంచుకోవడం, రెండే తేడాలు.
హ్మ్. హ్మ్.
ఎదుటి వ్యక్తిని ఎదురుకొచ్చాడు, ఇప్పుడు మరకబడ్డది.
హ్మ్.
ఎదుటి వ్యక్తిని ఎదురుకొచ్చాడు, ప్రతిబింబంగా పడ్డది. రెండు చోట్ల కనిపిస్తుంది, కానీ ప్రతిబింబం ఆ వ్యక్తి పోగానే ప్రతిబింబం పోతుంది.
హ్మ్.
తద్వారా ఇంకోటి, ఒక వ్యక్తిని గుర్తుపెట్టుకున్నంత మాత్రం నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదు.
హ్మ్.
ఒక వ్యక్తిని నేను ప్రతిబింబంగా చూడంటే అతను విస్మరించమని కాదు.
హ్మ్.
ఒక మనిషికి అవసరమైతే ఫుడ్ కానీ, అకామిడేషన్ కానీ, అతనికి కావాల్సిన స్కూల్ ఫీజు కానీ అన్నీ చెయ్యి, ఏ ఏ ధర్మాలు ఉంది అన్నీ పాటించు. కానీ మనసులో ఆ వ్యక్తిని మోయడం వల్ల మాత్రం నేను పూర్తి చైతన్య స్థితిలో ఈ విషయం చెప్తున్నా, ఏ ఉపయోగం లేదు. ఏ ఉపయోగం అంటే ఏ ఉపయోగం లేదు, నశ్వరంతి. అందుకని మన పని ఏదో మనకు దొరికితే తప్ప నేను చెప్పేది అర్థం కాదు.
హ్మ్.
మనిషికి ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలా ఫీల్ చేసుకోవాలో తెలుస్తలేదు. అందుకని is thinking about others. వేరే వాళ్ళు ఇట్లా చేశారు, వాళ్ళు ఇట్లా చేశారు, వాడు నన్ను ఇట్లా అన్నాడు, నేను వాళ్ళ కోసం ఇది చేశాను, నేను అది, నేను ఇది, వాడది, వీడి. ఆల్వేస్ మైండ్లో అట్లీస్ట్ ఒక పది ఇరవై మందిని పెట్టుకొని తిరుగుతున్నాడు. ఒక బుట్ట ఇది. లైఫ్ అర్థమైతే ఎవరిని మనసులో ఉంచుకోకు. అలాగని వాళ్ళని మళ్ళీ చెప్తున్నా, మనసులో ఉంచుకోవద్దంటే వాళ్ళని విస్మరించమని కాదు, వాళ్ళని తరిమి కొట్టమని కాదు, వాళ్ళని వదిలేయమని కాదు, వాళ్ళని నీ జీవితంలో రద్దు చేయమని కాదు. నువ్వేం చేసినా చెప్పినా ఉండేవాళ్ళు ఉంటారు. ఉదాహరణకు కొడుకుని ఇంటికి వెళ్ళగొడతావు, ఇంకో చోటు ఉన్నాడుగా, కానీ వాడు ఎక్కడున్నా నీ మనసులో కూడా ఉన్నాడుగా.
హ్మ్.
నువ్వు ఎలగొట్టవలసింది కొడుకును కాదు, తప్పు చేస్తే వాడికి సంబంధించిన ఆలోచనలు వదిలేయి, అది చేయాలి. నువ్వు అందరినీ అబాండన్ చేసినావు, నా జీవితంలో నాకు ఎవరు అక్కర్లేదు అని ఆ హిమాలయాలకు పోయినావు. పోయిన తర్వాత నాయనమ్మ గుర్తొచ్చే, తాతయ్య గుర్తొచ్చే, ఫోన్ ఏడో వదిలేసినావు నువ్వు. నువ్వు ఫిజికల్గా వదలడం కాదు చేయవలసింది, the real imprint అంతా మనసులో ఉంది.
హ్మ్.
ఏమైంది?
నీకెండ పడుతుంది. కొంచెం ఇటు జరగవా?
బాగుంది నాకు
ఓకే.
ప్రతిబింబం, కాసేపు అయితే వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో అందుకని అట్లీస్ట్ నా వరకు నేనైతే చెప్తున్నా, నా చుట్టూ నా కుటుంబ సభ్యులున్నా వాళ్ళ సమక్షంలో మాత్రమే వాళ్ళని నా మనసులోకి తీసుకుంటాను. ఏమైనా చేయగలిగితే చేస్తాను, చేయలేకపోతే చేయను. కానీ వాళ్ళ గురించి ఊరికి ఆలోచించను.
హ్మ్.
రెండోది, నేను ఒక చిన్న నా యొక్క మనస్సుని చాలా విశాలం చేసి పెట్టిన, నన్ను ఎవరన్నా తిట్టినా నాకే బాధ ఉండదు. అట్లీస్ట్ తిట్టడం వల్ల వాళ్ళకి శాంతి ఉంటుందంటే తిట్టుకొని నేనే రివెంజ్ తీర్చుకోను. అలాగని చేతగానితనం కాదు, I understand, చేతగానితనం కాదు, నేను అర్థం చేసుకుంటాను, సరే వాళ్ళకి ఏదో కోపం వచ్చింది సరే అట్లా. సో అందుకని ఒక వ్యక్తిని కలువు, ఇప్పుడు అద్దం ముందు నిలబడి అన్న అట్లా చూపిస్తుంది కదా, నిశ్శబ్దంగా ఉంటే నిశ్శబ్దంగా ఉంటుంది, నువ్వు శౌర్యం ప్రదర్శిస్తే అది శౌర్యం.
హ్మ్.
సో అందుకని ఒక వ్యక్తి సమక్షంలో ఏం చేస్తావో చెయ్యి, పట్టుకొని దొర్లు, కొట్లాడు, తిట్టు, do whatever you want. కానీ ఆ వ్యక్తి నుంచి ఐదు అడుగుల దూరం పోగానే అతను మర్చిపో. ఇంతకుముందు ఎవరో ఫోన్ చేసి అది కుదరట్లే అన్నారు, ఎన్నిసార్లు ట్రై చేసినా రెండు మూడు రోజులే. నేను సైకిలే ఒక వారం పడుతుంది. ఇవి ఎందుకు టక్కున అర్థం కావలేదు?
హ్మ్.
ఆల్వేస్ రిమెంబర్ అంటే ఎలా గుర్తుపెట్టుకోవాలి అని ఒక ప్రశ్న వచ్చింది. నేను దానికి చిన్న ఎగ్జాంపుల్ ఇస్తే ఫోన్ కాల్ ఎండ్ అయిపోయింది. నువ్వు కొట్లాడు, గొడవపడు, పీకులాడు, యుద్ధమే చేసిరా, పోయేకాడికి పోయినప్పుడు మాత్రం చేయి తీసి మంటలు పెట్టవు. ఎందుకు పెట్టవు?
కాలుతది.
అని గుర్తుంది నీకు.
హుహు.
తాగుబోతు కూడా వాడు ఎన్ని పిచ్చి పనులు చేసినా వాడిని చెయ్యి తీసుకుపో వంటగాడికి ఆ అంటున్నాడు. నిద్రపోయేవాడు మాత్రమే ఇస్తాడు, ఎందుకంటే వాడికి సోయి లేదు కాబట్టి. ఎట్లయితే నా చెయ్యి నిప్పులో పడితే కాలుతున్న స్పృహ నీకు నిరంతరం ఉందో, అది నువ్వు ఏ సందర్భమైనా గొడవ పడిరా, వంట చేస్తున్నా సరే, ఏదైనా చేయి టచ్ చేయవు, తిట్టుకొనిరా, అప్పుడే శృంగారం ఏం చేసినా సరే, ఇది మాత్రం నువ్వు ఎట్లయితే మర్చిపోలేదు, అయ్యా నమస్కారం, అట్లా
హ్మ్. హ్మ్. హ్మ్.
నమస్తే.
అట్లా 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 నువ్వు మర్చిపోకుండా ఉండగలిగితే,
హ్మ్.
ఆ! బాగున్నా, మీరు?
remember who are you. So అందుకని ఎవరిని మనసులో పెట్టుకోకు, దాని అర్థం వాళ్ళని విస్మరించమని కాదు, ద్వేషించమని కాదు. మనసులో పెట్టుకొని సాధించేది ఏమి ఉండదు, నీవు చేసే పని కూడా దెబ్బతింటుంది. ఇప్పుడు నేను చెప్పే చిన్న విషయం అర్థమైతే జీవితం చాలా అద్భుతంగా, ప్రశాంతంగా, అద్భుతంగా అనేది విశేషణం మాత్రమే, చాలా బాగుంటుంది. బాగుంటుందంటే నువ్వు మరింత ఎఫెక్టివ్గా నీ ధర్మాన్ని నువ్వు కొనసాగించగలుగుతావు, నీ మానవ సంబంధాలు మెరుగుపడతాయి. సరే, ఇది నేను చెప్పాలనుకున్నది. సో అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఉన్న చోటే ఏ రోజు రేపు ఎల్లుండి, సో ఉన్న చోటే హాయిగా ఉండండి.
రేపు కదా బంగారు.
ఆ తర్వాత ఎవరితోనే చిన్న గొడవ అయిందనుకో కుటుంబ సభ్యులతో, మళ్ళీ కలుపుకోండి. ఓకే, వాళ్ళు ద్వేషిస్తున్నారు, నువ్వు ద్వేషించకు, నీ దమ్మాకిని క్లీన్గా పెట్టుకో, వాడికి దూరం జరుగు, కానీ వాడి గురించి ఆలోచించొద్దని చెప్తున్నాను అంతే. దానివల్ల నువ్వు చెడిపోతావు. ఒకరిని ద్వేషించడం వల్ల ద్వేషించబడే వ్యక్తి వాడు చెడిపోతాడో లేదో కానీ, ఎవడైతే ద్వేషిస్తున్నాడో వాడు మాత్రం వాడి యొక్క మైండ్ని వాడు కల్మషంగా మార్చుకుంటున్నాడు. అందుకని అట్లీస్ట్ నేను ఈ చిన్న విషయాన్ని పాటిస్తాను. నాకు ఎవరి పట్ల ద్వేషం లేదు, ఎవరి పట్ల నాకు ఎలాంటి వైమనస్యత లేదు. నా కోపం వస్తే ఎక్స్ప్రెస్ చేస్తాను, కానీ దాన్ని మళ్ళీ నేను ఇంకొక భావనగా మార్చుకుని దాని గురించి ఆలోచించి పక్క వాళ్ళతో మాట్లాడి సానుభూతి కోరి లేకపోతే చాడీలు చెప్పి, I don't want to waste my time. అందుకని ఆలోచించండి సరదాగా, సరేనా?
మనస్సుతో అనేదన్న.
అదే ఇక్కడి నుంచి అందరికీ ఆ మనసుతో సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.